అందరికీ అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు. నన్ను ఎంతగానో ఆదరించి నన్ను ఇంత సక్సెస్ చేసిన మీ అందరికీ కూడా అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు.
నమస్తే, నేను మీ హరిత. స్టూడియోలో ఉన్నారు result oriented law of attraction coach and money manifestation coach Viswam Vijay గారు. విజయ్ గారు నమస్తే.
నమస్కారం అండి హరిత గారు.
ఏదైనా Angel Numbers పదే పదే కనిపిస్తే అది శుభ సూచకమా?
ధర్మో రక్షిత రక్షిత యద్భావం తద్భవతి. అవునండి, Angel numbers like 888 అని ఒక నెంబర్ ఉంటుంది మేడం. ఏంటంటే 888 ఇలాంటి పదే పదే కనిపిస్తుంటే యూనివర్స్ నుంచి సిగ్నల్స్ వెళ్తుంటాయి. అంటే మనకు నేచరు ఏదో ఒక సిగ్నల్స్ పంపిస్తూ ఉంటుంది శుభ సంకేతంగా. మనం ఇంటి నుంచి మనం బయటకు వెళ్తున్నాం మేడం, బయటకు వెళ్తున్న శుభ సంకేతాలు ఏర్పడినప్పుడు మనం తెలియని కాన్ఫిడెన్స్ ఏర్పడుతుంది. సో అవి ఏంటంటే మనం అనుకున్న పని సరిగ్గా జరుగుతుందని ఒక విశ్వాసం మనకి ఏర్పడుతుంటుంది. Same like that angel numbers కొన్ని ఉంటాయి మేడం, లైక్ 888 నెంబర్. ఆ నెంబర్ ఎక్కువగా మీకు పదే పదే కనపడుతుంటే మాత్రం మీరు అనుకున్నది అనుకున్నట్టుగా జరగబోతుందని అర్థం. సో త్వరలో మీరు ధనవంతులు అవుతున్నారు.
ఓకే, 888 కనిపిస్తే.
ఎస్, 888 చూడండి, తిప్పండి మేడం, ఎలా ఉంటుంది? ఇన్ఫినిటీ ఉంటుంది. ఇన్ఫినిటీ అంటే ఏంటి మేడం? అనంతం. నీకు అనంతమైన డబ్బు వచ్చే అవకాశాన్ని లైఫ్లోకి ఎంటర్ అవుతున్నాయి అని అర్థం. కొన్ని కొన్ని నెంబర్స్ ఉంటాయి లైక్ 666 555, అంటే నువ్వు ఈక్వెన్స్లో యూనివర్స్తో సింక్రనైజ్ అవుతున్నావు, నీకు త్వరలో మంచి జరగబోతుంది. అంటే లోపల నుంచి అంతా వెళ్ళిపోయి నెగిటివిటీ అంతా వెళ్ళిపోయి పాజిటివ్గా మీరు ఉంచుకోగలాలి మేడం. వస్తాయి లైఫ్లో ఈ సక్సెస్ కావాలి. ప్రతి మనిషి ఏం కోరుకుంటాడు మేడం? నేమ్, ఫేమ్, సక్సెస్ కావాలని కోరుకుంటాడు. నేను అనుకున్నవన్నీ అనుకున్నట్టుగా జరగాలని కోరుకుంటాడు. మరి అనుకున్నవన్నీ అనుకున్నట్టుగా జరగాలంటే యూనివర్స్ యొక్క సపోర్ట్ ఉండాలా లేదా మేడం? ఆ ముందుగానే చెప్పేస్తుంది యూనివర్స్. అంటే నీకు పదే పదే ఏంజల్స్ నెంబర్స్ కనబడుతుంటాయి, 444 555 6 8 8 7 8 6 ఏదో ఒక ఏంజల్ నెంబర్స్ నీకు కనబడుతుంటాయి. అప్పుడు నువ్వేమనుకోవాలంటే అది కనపడిన వెంటనే thank you so much to the universe అని ఫీల్ అవ్వాలి. అంటే మన ఎనర్జీ లెవెల్ని ఇంకా పెంచుకోవాలి. అంటే మామూలుగానే నీకు వెరీ గుడ్ అని చెప్తుంది, బట్ ఎప్పుడైతే యూనివర్స్కు ఆ సమయంలో థ్యాంక్ఫుల్నెస్తో ఉంటావో, thank you చెప్తావో, నీ కృతజ్ఞతను చూపిస్తావో, నీ యొక్క వైబ్రేషన్స్ అనేది పెరుగుతుంటాయి. ఎప్పుడైతే నీ వైబ్రేషన్స్ పెరిగాయో అప్పుడే నీ జీవితంలోకి ఏది కావాలనుకున్నావో దాన్ని ఆకర్షించుకుంటావు. చూడండి, కొంతమంది లో ఎనర్జీలో ఉంటారు, కొంతమంది హై ఎనర్జీలో ఉంటారు మేడం. లో ఎనర్జీ ఉన్న వాళ్ళు ఏం ఆకర్షించుకుంటారు మేడం? లోనే ఆకర్షించుకుంటారు. కొంతమంది హై ఎనర్జీ కలిగి ఉంటారు, వారేం ఆకర్షించుకుంటారు మేడం? హై వాటిని ఆకర్షించుకుంటారు. అంటే మీ లోపల ఏ ఎనర్జీ అయితే ఉందో దానినే ఆకర్షించుకుంటారు. లో నుంచి హైకి ఎవరైతే వెళ్తారో వారి జీవితంలో అద్భుతమైనటువంటి వాటిని పొందగలుగుతారు. సరే, ఎలా పొందవచ్చు మరి లో వైబ్రేషన్ నుంచి హై వైబ్రేషన్ కంటే? ఫస్ట్ ఏదన్నా ఒకటి ఎంచుకోండి, ఏదైనా ఒక అఫర్మేషన్ ఎంచుకోండి. సింపుల్ మేడం, ఏంటి? I'm a money magnet. అందరూ కూడా మనీ కావాల్సిన అందరూ కూడా
మీరు చుట్టూ తిరిగి ఆ డబ్బు దగ్గరికే వస్తారు.
అవునండి, ధనం మూలం ఇదం జగత్ కదా. I'm a money magnet అంటే చేయండి. ఎప్పుడైతే money magnet, money magnet, money magnet అని రిపీట్ చేసుకుంటూ ఉంటే మన చుట్టుపక్కల ఒక ఆరా ఉంటుందండి, తెలుసండి హరిత గారు? దాన్ని ఏమంటారంటే ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీ అంటారు. ప్రతి వస్తువుకు ఉంటుంది, ప్రతి వ్యక్తికి ఉంటుంది. దాని ఆరా స్థాయి ఎంత ఎక్కువగా విస్తరించుకుంటూ వెళ్తే అంత శక్తి మనకు వస్తుంది. ఒకవేళ బాగా నెగిటివ్గా ఆలోచిస్తున్నాడు ఒక వ్యక్తి, ఆ నెగిటివ్గా ఆలోచించడం వలన నెగిటివ్ ఆరా ఇక్కడ ఏర్పడి నెగిటివ్ వాటినే మనం ఆకర్షించుకుంటాం. అలా కాకుండా ఎప్పుడు పాజిటివ్గా ఉండాలి. మన జీవితం అద్భుతంగా ఉండాలంటే ఏముండాలి? పాజిటివిటీ ఆకర్షించాలి, పాజిటివ్ ఆరా ఉండాలి. అంటే మన యందు నీకు పాజిటివ్ ఆలోచన కలగాలంటే పాజిటివ్ వాటిని ఎక్కువగా రిపీట్ చేయండి. మీరు ఎంత ఎక్కువగా రిపీట్ చేస్తుంటే పాజిటివ్ శక్తి అంత ఎక్కువగా పెరుగుతుంది. ఎంత ఎక్కువ పెరిగితే అంత డబ్బులు వస్తాయి. అంటే మనీ గురించి ఎక్కువగా ఆలోచించినా ఫీల్ అయితే మనీ వస్తుంది మేడం. కష్టాల గురించి ఎక్కువ ఆలోచిస్తే కష్టాలు. సో నువ్వు ల్యాక్ లేదు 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 నాకు రాదు, ఇబ్బందిగా ఉంది, నా జీవితం బాగాలేదని ఎక్కువ ఆలోచిస్తే అదే అవుతుంది. సో ఏం కాదు, చిన్న మార్పు అని వస్తుంది. అంటే something is the better than nothing అంటారు. కొంచెం మార్పు వచ్చినా హ్యాపీగా ఫీల్ అవ్వాలి మేడం. అలా వారు హ్యాపీగా ఫీల్ అవ్వడం వల్ల వారి జీవితంలోకి ఏమొస్తుంది మేడం? సక్సెస్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది మేడం. ఒకరు ఏదైనా ఒకటి అనుకున్నారు, అనుకున్నది అనుకున్నట్టు జరగాలంటే ఏ శక్తి అవసరం మేడం? పాజిటివ్ శక్తి అవసరం. దీన్ని ఏమంటారంటే పుణ్యం కూడా అంటారు. నేనేమంటానంటే ఎక్కువ డొనేషన్స్ చేస్తూ ఉండండి. అంటే అన్నదానం అవసరం ఉంటుంది. పౌర్ణమికో అమావాస్యకో మీ పెద్దవారి పేరు మీద అన్నదానం చేయండి, చాలా బ్లెస్సింగ్స్ వస్తాయి. అన్నదానం చేసినప్పుడు చాలా బ్లెస్సింగ్స్ వస్తాయి, రిజల్ట్స్ రావాలి. ఓకే, అనుకున్నది అనుకున్నది జరగాలంటే అది ఇవ్వండి. సో దానితో పాటు కల్లుప్పు ఉంటుంది కదా, కల్లుప్పుని తీసుకొచ్చి నీళ్ళలో వేయండి, నీళ్ళతో స్నానం చేయండి. అంటే ఎప్పుడు వారం చాలా, నేను రోజు చేస్తే నా జుట్టు ఊసిపోద్ది కదా అంటారు. అయితే నేను వారానికి ఒక రోజు చేయండి, లేదా వారానికి 2 రోజులు చేసుకోండి అలా. సో అలా చేసిన తర్వాత ఏం చేయాలంటే ప్రశాంతంగా కూర్చొని ఒక ఎల్లో కలర్ పేపర్ తీసుకొని రెడ్ పెన్తో మీకు కావాల్సిన అన్ని కోరికలు రాయండి. సో ఎందుకు సార్ అట్లా చేస్తే ఏమొస్తుందంటే, ఎప్పుడైతే మీరు ఎల్లో కలర్ పేపర్ పైన రెడ్ పెన్తో రాస్తుంటారో ఏమవుద్దంటే మన మేనిఫెస్టేషన్ స్పీడప్ అందుకుంటుంది. ఎందుకు చెప్పండి? అక్కడ మనం ఫీల్ అవుతున్నాం, రాస్తున్నాం, ఫీల్ అవుతున్నాం, రాస్తున్నాం, ఫీల్ అవుతున్నాం, రాస్తున్నాం. అలా ఫీల్ అవుతూ రాయడం వలన జీవితంలో ఎన్నెన్నో అద్భుతాలు జరుగుతుంటాయి. సో ఒకటే ఒకటి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, మన జీవితం అద్భుతంగా మారాలంటే ఏం చేయాలంటే మనకి ఏది కావాలో అది ఆల్రెడీ వచ్చినట్టుగా ముందే దర్శించాలి. సపోజ్ మీకు పర్ మంత్ ఇంత కావాలనుకున్నప్పుడు ఆల్రెడీ అది మెసేజ్ వచ్చింది, ఓకే నాకు ఆల్రెడీ క్రియేట్ అయింది అన్న ఫీలింగ్ కావాలి. అది ఎందుకంటే సబ్ కాన్షియస్ మైండ్కి చాలా పవర్ ఉంటుంది మేడం. మనకి ఏది కావాలో అది ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది. కానీ మనమే సరిగ్గా కోరుకోము. ఈరోజు ఒకటి కోరుకుంటే ఒకరోజు మరొకటి మరొకటి, అట్లా కాదు, ఒకదాన్ని ఎంచుకొని దాన్నే పరిపూర్ణంగా దానిపైన అయితే ఫోకస్ పెట్టి అది ఆల్రెడీ నా జీవితంలోకి వచ్చిందని ఎప్పుడైతే మనం నమ్ముతుంటామో ఆ నమ్మినప్పుడు అది మన జీవితంలోకి ఎంటర్ అవుతుంటుంది. సో దానికోసం ధ్యానంగా ఉంటుంది, మెడిటేషన్ ఉంటుంది. మెడిటేషన్ ప్రతి ఒక్కరు చేయాలి మేడం. విజువలైజేషన్ చేసుకోవాలి, గ్రాటిట్యూడ్ తెలియజేయాలి, అఫర్మేషన్ తెలియజేయాలి. సో ఎన్నెన్నో చేస్తేనే ఇట్లా అవుతారు మేడం. అండ్ ఆల్సో ఇంకా విశ్వం విజయ్ అకాడమీ ఏం చేస్తుంది, ట్రైన్ the trainer programme కూడా నడిపిస్తుంది. అంటే ఎవరికైనా నిజంగా నేను నేర్చుకొని ఇతరులకు హెల్ప్ చేయాలనుకునే వాళ్ళు ఉంటారు కదా కొంతమంది. సో అటువంటి వారు కూడా train the trainer, law of attraction coach certification అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఒకటే ఒకటి మేడం, వారు ఎట్లా ఉన్నా సరే వారు అనుకున్న వాటిని సాధించాలి. దానికోసం ఏమేమి చేయాలో అన్నీ కూడా విశ్వం విజయ్ అకాడమీ చేస్తుంది మేడం. హరిత గారు,
Angel Numbers గురించి చెప్పారు, అంటే 888, అలా ఇంకే నెంబర్స్ ఉంటాయండి?
ఎస్, 888 ఒకటి, 444 ఒకటి, 555 ఒకటి, 666 ఒకటి, 786 ఒకటి. సో ఏదైనా
అంటే ఒక ఆ నెంబర్స్ పదే పదే కనిపిస్తే ఇంకా ఏదో శుభం జరగబోతుంది అని
మంచి శుభ సూచకం ఉంది. యూనివర్స్ చెప్పకనే చెప్తుంది. సో ఒక సిగ్నల్స్ పంపిస్తుంటుంది. కాకపోతే నువ్వు బాగా ఫోకస్ పెట్టు, బాగా రిపీట్ చేయి, నువ్వు ఏదైతే చేస్తున్నావు బాగా విశ్వాసం ఉంచుకో నీ పట్ల నీకు. నువ్వు త్వరగా అదృష్టవంతుడు కాబోతున్నావు, నీకు ఎవరో మంచి సేవలు నీ జీవితంలోకి ఎంటర్ అవుతున్నారు. సో ఇటువంటి మీనింగ్ అన్నట్టు మీనింగ్ ఉంటుంది.
ఇలాంటి విషయాలన్నీ మీరు క్లాసెస్తో చెప్తూ ఉంటారా మీ క్లాసెస్లో?
ఎస్ చెప్తుంటారు మేడం. ఎందుకంటే మా క్లయింట్స్ రిజల్ట్సే మా రిజల్ట్స్ మేము భావిస్తుంటాం. అంటే ఏదో
అంటే ఫాస్ట్గా రిజల్ట్స్ రావడానికి కారణాలు ఏంటి మీకు?
ఏ మెడిటేషన్ అండి, ధనాకర్ష క్రియ ఒకటి ఉంటుంది, క్లారిటీ విజువలేషన్ ఉంటుంది, అఫర్మేషన్స్ మంచిగా రాపిస్తూ ఉంటాం, రిజల్ట్స్ వచ్చేంత వరకు సపోర్టింగ్గా ఉంటాం. అంటే లైఫ్ టైం మెంబర్షిప్ తీసుకున్న వరకు లైఫ్ టైం మేము సపోర్టింగ్గా ఉంటుంది. ఎలాంటి క్వశ్చన్ వచ్చినా కూడా వారికి ఆన్సర్ ఇస్తూ వాళ్ళ లైఫ్లో అద్భుతమైనటువంటి రిజల్ట్స్ కూడా మేము తీసుకురావడం జరుగుతుంది.
ఓకే, రెగ్యులర్ మెంబర్షిప్ కంటే మామూలుగా ఎవ్రీ మంత్ చేసుకునే దానికంటే లైఫ్ టైం తీసుకుంటే ఇంకా ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి, వాళ్ళు ఇంకెక్కువ హ్యాపీగా ఉండొచ్చు.
ఉంటాయి. అవును.
ఎలా అండి ప్రాసెస్ ఏంటి?
అయితే ఒకటే మేడం, వాళ్ళ ప్రాసెస్ అంటే ఏమిటి అంటే వారి సిస్టమ్గా ఏంటంటే గూగుల్ ఫామ్ ఉంది మేడం, గూగుల్ ఫామ్ నింపడం, లేదా కామెంట్ సెక్షన్ డిస్క్రిప్షన్ గూగుల్ form నింపడం, లేదా డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయడం. కాల్ చేసిన తర్వాత నిజంగా తపన ఉండాలి. ఎందుకంటే మేము లైఫ్ టైం మెంబర్షిప్ కానీ ఏదైనా ట్రైనింగ్ ఎవరికి ఇస్తున్నాం అంటే ఇక్కడ నుంచి అందరినీ తీసుకోవట్లేదు. నిజంగా తపన ఉండి నా జీవితం బాగుండాలి. ఇప్పుడు 100 మంది వదిలు 10 మంది వచ్చి బెస్ట్ కదా మేడం. నిజంగా తపన ఉన్న వాళ్ళని హెల్ప్ చేయడం చాలా ఈజీ అవుతుంది. అలా మీరు చేసుకున్నట్టయితే మీకు ఎక్సలెంట్ రిజల్ట్స్ వస్తాయి. అందుకోసం ఫామ్ నింపండి. ఒకవేళ ఫామ్ నింపినాక మా టీం మెంబర్స్ కాల్ చేయండి, వాళ్ళందరినీ వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేస్తారు. ఆ డెమో క్లాస్ వినండి, ఫస్ట్ తర్వాత నచ్చితే క్లాస్లో కూడా ఎన్రోల్ చేసుకోవచ్చు.
జీవితంలో సక్సెస్ కావడానికి విశ్వం విజయ్ అకాడమీ హెల్ప్ చేస్తుంది, క్లాసెస్లో జాయిన్ అవుతాయి అని అంటున్నారు. Thank you Vijay గారు. విశ్వం విజయ్ గారి ఆన్లైన్ క్లాసెస్ మీరు అటెండ్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. చూస్తూనే ఉండండి Suman TV.
Thank you so much. Survey జనా సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు.
నా రిజల్ట్ చాలా ఉన్నాయి సార్. Thank you sir. నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నమ్మలేదు. మా సుధారాణి గారు చేస్తున్నప్పుడు ఒక రోజు పౌర్ణమి రోజు చేపించారు నా చేత. నాకు ఆటోమేటిక్గా నాకు ఇంట్రెస్ట్ వచ్చింది. ఫస్ట్ మా హస్బెండ్ నన్ను ఇంట్లో గొడవ చేస్తూ ఉండేవాళ్ళు ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చే లోపల. ఫస్ట్ తన మీద చెప్పు అనుకున్నాను. ఈ రోజు ఆఫీస్ నుంచి వచ్చి ఎంత రిస్క్ లో ఉన్నా సరే నవ్వుతూ స్మైలీతో నాతో స్పెండ్ చేస్తున్నారు. నేను మీకు పరిచయం అయిన దగ్గర నుంచి నేను డైలీ మార్నింగ్ క్లాస్ వింటూ ఉంటాను సార్. అంటే మాకు హోమ్ మేకర్ కదా, కుకింగ్ పని ఉండటం వల్ల నేను ఏదో ఒక టైం అంటే నైట్ కంపల్సరీ చేసుకొని కొనుక్కుంటాను సార్. అట్లా టైంలో నేను నా గోల్డ్ అనేది బ్యాంక్ లో ఉంటే ఆ గోల్డ్ బయటకు వచ్చింది సార్. వచ్చింది, హ్యాపీగా ఉంది సార్. నా కారు ఫైనాన్స్ లో ఉంటే అది గొడవలు అయ్యి ఇష్యూ లాక్కెళ్ళారు. అది మళ్ళీ తిరిగి నా వాళ్ళే తీసుకొచ్చి నాకు ఇచ్చేళ్ళారు సార్ నా కారు.
Great, great.
చాలా హ్యాపీగా ఉంది సార్.
ఈ క్లాసు నిజంగా జాయిన్ అయ్యారంటే వాళ్ళ అదృష్టము, గత జన్మ పుణ్య ఫలం ఉంటే తప్ప జాయిన్ అవ్వలేరు. చాలా great వచ్చి నిజంగా మేము ఇచ్చేది చాలా 10 పైసలు 5 పైసలతో లెక్క.
So thank
మీరు ఇచ్చే నాలెడ్జ్ ఒక్క క్వశ్చన్ ఆన్సర్కే మేము 1 కోటి రూపాయలు ఇవ్వాలి చెప్పాలంటే.
<laughs>
అత్యల్పమైన మనీ పే చేస్తున్నాం మేము సార్, నిజం చెప్పాలంటే.
నాకు కావాల్సింది మనీ కాదు మేడం, ఓకే, మీ టైం, ఓకే, మీ valuable time. Thank you so much madam, thank you so much. Okay.